హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను నా స్టైల్ పూరి చేస్తున్నాను విత్ కుర్మా. అది ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మనం ఇది గోధుమ పిండితో చేసిన పూరీలు అనమాట. మైదా అంత మంచిది కాదు కదా. ముందుగా గోధుమ పిండి తీసుకొని దాంట్లో చిటికెడు సాల్ట్, ఒక స్పూను బాంబే రవ్వ వేసుకొని ఫస్ట్ అయితే 2-3 స్పూన్స్ ఆయిల్, దాన్ని ఏం హీట్ చేయక్కర్లేదు, నార్మల్ ఆయిలే తీసుకొని దాన్ని ఆ పిండిలో బాగా మిక్స్ చేసి అలా ఉండయ్యేలాగా చూసుకొని, అలా ఉండైతే మనకి పూరి పిండి బాగా నానుతుంది అనమాట. తర్వాత తగినంత వాటర్ పోసుకొని ఇలా ముద్ద కింద చేసుకొని మనం డ్రై క్లాత్ కానీ వెట్ క్లాత్ కానీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. 30 to 40 minutes minimum అయితే ఉండాలి. తర్వాత కుర్మా కోసం నేను నా స్టైల్లో కుర్మా ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పప్పు దినుసులు వేసుకోవాలి. అవి ఏంటి అంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేయాలన్నమాట. అల్లం ముక్కలు వేగటానికి కొంచెం టైం పడుతుంది. అది ఫ్రై అయితేనే ఈ కుర్మాకి టేస్ట్ వస్తుంది. తర్వాత కరివేపాకు, ఇలా గ్రీన్ చిల్లీస్ వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. కాకపోతే ఆనియన్స్ 50% ఫ్రై అయితే సరిపోతుంది. ఎందుకంటే కుర్మాలో ఆనియన్ బాగా ఫ్రై అయితే కనుక ఆ కుర్మాకైతే ఆ టేస్ట్ ఉండదు. దీంట్లో చాలామంది పొటాటో కూడా ఉడకబెట్టి స్మాష్ చేసి వేసుకుంటారు, ఇంకా గ్రీన్ పీస్ వేసుకుంటారు. నేను ఎందుకు అలా వేసుకోను. ఇంకో సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటే మనకి తొందరగా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతాయి. తర్వాత ఇలా శనగపిండి 3 స్పూన్స్ తీసుకొని దాంట్లో తగినంత వాటర్ పోసుకొని అందులో ఉండలు లేకుండా బాగా కలుపుకొని దాంట్లో పోసేసుకోవాలి. ఆనియన్స్ 50% ఫ్రై అయితే సరిపోతుంది. అలా అయితేనే కుర్మా అయితే టేస్ట్గా ఉంటుంది. ఇందాక సాల్ట్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపి మనం మూత పెట్టుకోవాలి. ఇది ఎంతో టైం కూడా పట్టదు, 5 to 8 minutes అయితే సరిపోతుంది కుర్మాకి. మీడియంలో పెడితే సరిపోతుంది, ఎందుకంటే శనగపిండి లైట్గా ఉంటుంది కాబట్టి తొందరగానే అది కుక్ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇది నేను 3 మినిట్స్ కనుకుంటే చూపిస్తున్నాను. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే, ఇది పక్కన పెట్టుకుంటే తర్వాత అప్పుడు ఇది కొంచెం థిక్గా అవుతుంది. ఆ థిక్గా అవుతేనే కదా మనకు కుర్మాగా అవుతుంది. ఇలా వాటర్గా ఉంది అనేసి మనం ఇంకా పెట్టి పక్కకు పెట్టి మనం పూరీలు చేసుకునే లోపలైతే బాగా గట్టిగా అయిపోతుంది. తర్వాత పూరీకి అయితే మనం పాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే కొంతమంది అయితే బాగా ఎక్కువ వేసుకుంటారు, నేనైతే మీడియంగానే వేస్తాను. ఎందుకంటే తర్వాత పూరి ఫ్రై అయిన తర్వాత ఆయిల్ యూస్ చేయం మేమైతే, అందుకనేసి నేను అంతే అయితే ఎక్కువ అయితే పోయాను, ఎందుకంటే వేస్ట్ అవుతుంది అనేసి. ఇంకో చూసారు కదా, ఇది 40 to 45 minutes అయింది. చక్కగా నానింది పిండి. ఇంకా 1 అవర్ నానినా ఏం కాదు, బాగా పొంగితే కొంచెం ఆయిల్ ఏమంటారు, ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి అంటారు, అలాగా అంత అవసరం లేదు. 40 మినిట్స్ అయితే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు పూరీలు ఒక 3-4 చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ బాగా కాగి ఉంటుంది కదా, కాగిన ఆయిల్లో మనం మళ్ళీ పూరీ చేసుకుని వేసుకునేటప్పటికి టైం ఉండకపోవచ్చు. కొత్తగా చేసేవాళ్ళకైతే ఇంకా ముందే కావాల్సినవి చేసుకున్నా సరిపోతుంది. ఇది ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. నాకు ఎందుకో ఈరోజైతే మీడియంగా పొంగిని, మామూలుగా అయితే చాలా బాగానే పొంగుతాయి. ఎందుకో మరి ఈరోజైతే పాన్ కూడా నేను వేరే పాన్ పెట్టాను. మామూలుగా అయితే వేరే పాన్ పెడతా, కొంచెం చిన్న సైజులో ఉన్నది. మరి కొంచెం పెద్ద సైజు ఉండి ఆయిల్ కూడా మీడియంగా వేసిన వల్ల కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అంటే పొంగిన అది మీడియంగా పొంగింది అంతే, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మనకి టేస్ట్ కూడా ముఖ్యం కదా, కానీ పొంగిన పూరి చూడటానికి భలే అనిపిస్తుంది కదా. ఇదండి నేను చేసిన పూరి అయితే సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తెలియకపోతే సింపుల్గా చేసుకోవడానికి.